Welcome to Agmarks. చెరుకు పంటను విత్తన దశ నుండి కోత దశ వరకు వివిధ రకాల పురుగులు మరియు తెగుళ్లు ఆశించి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా వేరు పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి చెరుకు పంట యొక్క దిగుబడి మరియు నాణ్యతను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అయితే ఈ పురుగును సకాలంలో ఎలా గుర్తించాలి, అలాగే ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చెరుకు పంటను ఆశించే వేరు పురుగులు లేదా పెంకు పురుగులు నేలలో నివసిస్తూ సాధారణంగా మే, జూన్ నెలల్లో తొలకరి వర్షాలు కురిసిన వెంటనే నేల నుండి బయటకు వచ్చి దగ్గరలో ఉన్న వేప, టేకు, చింత, తుమ్మ, నేరేడు వంటి చెట్లపైన ఉంటాయి. తల్లి పురుగులు వేర్లు లోపల సుమారు 20 నుండి 27 గుడ్లను పెడుతుంది. ఈ గుడ్లు పెట్టిన 7 నుండి 10 రోజుల్లో వీటి నుంచి పిల్ల పురుగులు లేదా లార్వాలు బయటకు వస్తాయి. తొలి దశ లార్వాలు నేలలో ఉన్న కార్బన్ పదార్థం మరియు గడ్డి జాతి కలుపు మొక్కల యొక్క వేళ్లను తిని జీవిస్తాయి. ఇక రెండో మరియు మూడవ దశ లార్వాలు తెలుపు రంగులో సి ఆకారంలో ఉండి చెరుకు పంట యొక్క వేరు వ్యవస్థని ఆశించి తీవ్ర నష్టం కలిగిస్తాయి. ఈ లార్వాలు తొలి దశ నుండి పూర్తిగా ఎదగటానికి 8 నుండి 10 వారాల సమయం పడుతుంది. దాని తర్వాత లార్వాలు 30 నుండి 125 సెంటీమీటర్ల లోతులో నేలలో కోసస్థ దశలోకి మారుతాయి. ఈ పురుగులు సుమారుగా నెల రోజుల పాటు గూడు దశలో కొనసాగిన తర్వాత పెంకు పురుగుగా మారుతాయి. సాధారణంగా చాలా రకాల వేరు పురుగులు సంవత్సరానికి ఒక జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటాయి. కానీ కొన్ని రకాల వేరు పురుగులు సంవత్సరంలో 2 జీవిత చక్రాలని పూర్తి చేసుకునే లక్షణం కలిగి ఉంటాయి. ఈ పురుగులు మొక్క యొక్క వేర్లు మరియు మొదళ్లను ఆశించి మొక్కను బలహీనపరుస్తాయి. దీంతో మొక్క ఆకులు పసుపు రంగులోకి మారి వాడిపోతాయి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క పూర్తిగా ఎండిపోయి అటువంటి మొక్కలను చేతితో పీకినప్పుడు వేళ్లు పూర్తిగా కుళ్ళిపోయి ఉండటం వల్ల అవి సులభంగా ఊడి చేతికొస్తాయి. దీని నివారణకు పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్న పొలంలో ఎకరాకు 200 కిలోల చొప్పున వేపపిండిని ఆఖరు దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. మే, జూన్ నెలల్లో తొలకరి వర్షాలు కురిసిన తర్వాత పొలం గట్లపై ఉన్న వేప, టేకు, చింత, తుమ్మ మరియు నేరేడు వంటి చెట్లపైన 17.8% ఇమిడాక్లోప్రిడ్ మందును 0.25 మిల్లీలీటర్లు లేదా 2.5 మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ 20% ఈసీ మందును లీటర్ నీటిలో కలిపి చెట్లపై పిచికారీ చేయాలి. అదేవిధంగా పొలంలో లైట్ ట్రాప్లను ఏర్పాటు చేసుకోవటం వలన ఎదిగిన పెంకు పురుగులను 50% వరకు నియంత్రించవచ్చు. దీనివలన పురుగుల యొక్క సంతతిని తగ్గించవచ్చు. వేరు పురుగు యొక్క ఉనికిని గమనించిన వెంటనే పొలాన్ని 24 గంటల పాటు పూర్తిగా నీటితో నింపటం వలన వేరు పురుగు యొక్క లార్వాలు నేల నుండి బయటకు వచ్చి నీటిపై తేలుతాయి. అప్పుడు వాటిని ఏరి నాశనం చేయటం వలన పురుగుల వల్ల కలిగే నష్టాన్ని తగ్గించవచ్చు. ఈ పురుగు యొక్క తొలి దశ లార్వాలు కలుపు మొక్కల వేళ్లను తిని జీవిస్తాయి. కనుక పొలం గట్లపైన మరియు మొక్క మొదళ్ల దగ్గర ఉన్న కలుపు మొక్కలను పూర్తిగా తొలగించాలి.
సహజ పద్ధతిలో వేరు పురుగును నియంత్రించడానికి మెటారైజియం అనిసోప్లియో అనే శిలీంద్ర కల్చర్ను ఎకరాకి 2 కిలోల చొప్పున 100 కిలోల పశువుల ఎరువులో కలిపి వృద్ధి చెందిన తర్వాత పొలంలో వేసుకోవటం వలన వేరు పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. అలాగే రసాయనిక పద్ధతిలో వీటిని నియంత్రించడానికి ప్రిప్రోనిల్ 40% మరియు ఇమిడాక్లోప్రిడ్ 40% మందును ఎకరాకు 150 నుండి 200 గ్రాముల చొప్పున 400 లీటర్ల నీటిలో కలిపి మొక్కల మొదళ్ల దగ్గర పిచికారీ చేసుకోవాలి. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉండి తరచుగా వేరు పురుగు ఆశించే పొలాల్లో పంట మార్పిడి విధానాన్ని పాటించడం ద్వారా వేరు పురుగును సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చెరుకు పంటను ఆశించే వేరు పురుగులు లేదా పెంకు పురుగులు నేలలో నివసిస్తూ సాధారణంగా మే, జూన్ నెలల్లో తొలకరి వర్షాలు కురిసిన వెంటనే నేల నుండి బయటకు వస్తాయి. తొలి దశ లార్వాలు నేలలో ఉన్న కార్బన్ పదార్థం మరియు గడ్డి జాతి కలుపు మొక్కల యొక్క వేర్లను తిని జీవిస్తాయి. రెండో మరియు మూడవ దశ లార్వాలు తెలుపు రంగులో సి ఆకారంలో ఉండి చెరుకు పంట యొక్క వేరు వ్యవస్థని ఆశించి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ఈ పురుగులు మొక్క యొక్క వేళ్లు మరియు మొదళ్లను ఆశించి మొక్కను బలహీనపరుస్తాయి. దీంతో మొక్క ఆకులు పసుపు రంగులోకి మారిపోయి వాడిపోతాయి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క పూర్తిగా ఎండిపోయి అటువంటి మొక్కలను చేతితో పీకినప్పుడు వేళ్లు పూర్తిగా కుళ్ళిపోయి ఉండటం వలన అవి సులభంగా ఊడి చేతికొస్తాయి. దీని నివారణకు పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్న పొలంలో ఎకరాకు 200 కిలోల చొప్పున వేపపిండిని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. పొలంలో లైట్ ట్రాప్లను ఏర్పాటు చేసుకోవటం వలన ఎదిగిన పెంకు పురుగులను 50% వరకు నియంత్రించవచ్చు. సహజ పద్ధతిలో వేరు పురుగును నియంత్రించడానికి మెటారైజియం అనిసోప్లియో అనే శిలీంద్ర కల్చర్ను ఎకరాకి 2 కిలోల చొప్పున 100 కిలోల పశువుల ఎరువులో కలుపుకొని వృద్ధి చెందిన తర్వాత పొలంలో వేసుకోవటం వలన వేరు పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. రసాయనిక పద్ధతిలో వీటిని నియంత్రించడానికి ఫిప్రోనిల్ 40% మరియు ఇమిడాక్లోప్రిడ్ 40% మందును ఎకరాకు 150 నుండి 200 గ్రాముల చొప్పున 400 లీటర్ల నీటిలో కలిపి మొక్కల మొదళ్ల దగ్గర పిచికారీ చేసుకోవాలి. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉండి తరచుగా వేరు పురుగు ఆశించే పొలాల్లో పంట మార్పిడి విధానాన్ని పాటించడం ద్వారా వేరు పురుగును సమర్థవంతంగా నియంత్రించవచ్చు.